హాయ్ స్వాములు, మంగళవారం మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయింది. దేవుని రూమ్లో దీపం పెట్టిన, అయ్యప్ప రూమ్లో దీపం పెట్టినాక గుడి వచ్చి నేనైతే దేవుని రూమ్లో దీపం పెట్టిన. దీపం పెట్టినాక చూడండి, పూలు పెట్టి అన్నీ వేసిన. ఇక చూడండి ఎంత బాగా అనిపిస్తుంది చూడండి. ఈరోజు అయితే మార్నింగ్ పూజ అయితే కంప్లీట్ అయింది. ఇక దేవుని రూమ్లో అయితే దీపం పెట్టిన. మమ్మీ స్వామికి అయితే చేతన అయితే లేదు, నిన్న పని బాగా అయింది. నిన్న స్వామిలో భిక్ష పెట్టినాం కదా, మమ్మీ స్వామి అయితే మొత్తం ముఖం అయితే ఉబ్బింది, పని బాగా చేసింది పాపం. నడుము నొప్పి లేస్తుంది అంటుంది పాపం. మమ్మీ స్వామి చూస్తే బాగా అనిపిస్తుంది. ఇంట్లో పని మొత్తం అక్క స్వామి నేను చేసుకున్నాం. మీరైతే ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు హారతి ఇస్తున్నా చూసారా, అందరు బాగున్నారు, అందులో మేము దేవుని ఆశీస్సులు మీకుంటే మాకుండా మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇలా ఇంకా సపోర్ట్ చేస్తే మంచి మంచి వీడియోస్ ముందుకు వస్తా. డైలీ మార్నింగ్ వీడియో అయితే నేనే ఇస్తాను, మా అమ్మనే ఇస్తుంది, ఎవరైనా ఒక్కరైతే ఇస్తాం. కానీ మమ్మీకి అయితే వీలైతే లేదు పాపం, చేతన అయితే లేదు, మమ్మీకి అయితే చేతన అస్సలు అయితే లేదు. మీరు ఇంకా సపోర్ట్ చేయాలి. ఇక దేవునికి తీసుకుంటాను హారతి. చూసారా, తులసమ్మ కాడ దీపం పెట్టిన చూసారా, దేవునికి ఇక మొక్కుతున్నా. మరొక వీడియోలో కలుద్దాం. స్వామియే శరణమయ్యప్ప.